ఈ నడుమ కొందరు ఆల్మొగల పంచాదులు ఎట్లయితున్నాయంటే, కూర మంచిగా లేదని భర్త తిట్టిండని చెలో పుట్టింటికి అంటున్నారు కొంతమంది. ఇల్లు వాకిలు ఊడుస్తలేవు, పనులు ఏం చేస్తలేవని అత్త గులిగిందా చెలో పుట్టింటికి. పెళ్లినాడు గిఫ్టులు కొనియలేదా చెలో పుట్టింటికి. పుట్టినరోజు నాడు హ్యాపీ బర్త్డే బంగారం అని చెప్పుడు మరిచిండా కత్తమీగా. పెళ్ళైనాక బాగా మారిపోయిండు, పెళ్ళా మాటలే ఇంటున్నాని ఆడబిడ్డలతో అత్త మాట్లాడుతుంటున్నారా చెలో. గిట్ల చిన్న చిన్న కారణాలకే చెలో అని బ్యాగులు పట్టుకొని ఉరుకుతున్నారు కొంతమంది. గీ హైదరాబాద్ ఘట్కేసర్ కాడనైతే ఇంకా ఇచ్చంత్రాల ముచ్చటోటి అయింది. ఇంతకు ఏమైందో మరి?
ఒరక్క ఇదెక్కడిచ్చంత్రం, భర్త స్మార్ట్ ఫోన్ కొనియమంటే కొనియలేదని అలిగి ఆయన ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోయింది భార్య. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం లింగాలగుట్ట కాడైంది ఈ కథ. సురేష్ సోని అనే దంపతులు మంచిగానే ఉంటున్నారట. వీళ్ళకో బిడ్డ కూడా ఉన్నది. భర్త సురేష్ను కొద్ది రోజుల నుంచి ఒక స్మార్ట్ ఫోన్ కొనియరా అదయా, డబ్బా ఫోన్ వాడాలంటే ఎట్లనో ఉన్నదని ఒక తీరు పోరు పెట్టి అడిగిందట భార్య సోని. అటెంక కొందాం తర్వాత కొందామని దాటించుకుంటూ వచ్చిండట భర్త సురేష్. ఇక మొన్న ఫోన్ గురించి ఇంట్లో పెద్ద లొల్లి అయిందట. భర్త మీద అలిగి ఇక బిడ్డను తీసుకుని ఎవరికి చెప్పకుండా ఎటో వెళ్ళిపోయిందట భార్య సోని. బయటకు పోయిన భర్త ఇంటికి వచ్చే వరకు భార్య కనవలే. ఇక తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తే మా ఇంటికి రాలేదన్నారట. పాపం ఇక బాగా భయపడిపోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయిపోయిండు. ఇక పోలీసు వాళ్ళు మిస్సింగ్ కేసు రాసుకుని ఎంకులాడుతున్నారట. ఆలుమొగలు అన్నప్పుడు లొల్లులు కాకుండా ఎట్లుంటాయి గాని చిన్న చిన్న కారణాలకు లొల్లులు పెట్టుకుని పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగేటట్టు చేసుకునేందుకు ఆ ఫోన్ ఏదో ఈఎంఐ పెట్టి కొనిచ్చినా ఇంత పోరు కాకపోతుండే కావచ్చు కదా పాపం.